కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ శరవేగంగా సాగుతుంది. గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మూడు ప్రభుత్వాలు చూసిన సందర్భంలో కూడా ఇంత వేగం ఎప్పుడు చూడలేదు. ఈసారి వరుస పెట్టి నామినేటెడ్ పోస్టుల భర్తీ కార్యక్రమం పూర్తి చేసి ఇదే క్రమంలో అసెంబ్లీలో కీలకమైనటువంటి విప్, చీఫ్ విప్, అలానే డిప్యూటీ స్పీకర్, శాసన మండలికి సంబంధించినటువంటి పదవుల భర్తీ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక కన్క్లూజన్ తీసుకున్నారు. ఈ క్రమంలో పదహారు మందికి అవకాశాలు దక్కినాయి అసెంబ్లీలో. ముందుగా చీఫ్ విప్కు సంబంధించినటువంటి నియామకం, దాంతోపాటు పదిహేను మంది విప్పుల్ని గవర్నమెంట్ అపాయింట్ చేసుకుంది. అంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి మీటింగ్ తర్వాత ఒక కన్క్లూజన్ ఇచ్చారు దీనికి సంబంధించి. అదే క్రమంలో ఆ జాబితాను కూడా రిలీజ్ చేశారు. ఎవరెవరికి ఏ ఏ పదవులు దక్కినా ఒకసారి పరిశీలిద్దాం. రాష్ట్రంలో వివిధ నియోజకవర్గాల నుంచి అంటే ప్రాంతాల వారీగా చూసేటువంటినప్పుడు సమతుల్యం, అలానే సామాజిక సమీకరణల విషయంలో కూడా సమతుల్యం, ఈ రెండింటిని దృష్టిలో ఉంచుకొని సీఎం చంద్రబాబు నాయుడు దీనికి సంబంధించినటువంటి నియామకాలని కంప్లీట్ చేశారు. ఒకసారి చూద్దాం. జీవి ఆంజనేయులు అంటే గొనుగుంట్ల వెంకట శివరామ సీతారామ ఆంజనేయులు వినుకొండ ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలుపొందారు. ఆయనకి చీఫ్ విప్గా అవకాశం కల్పించింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అలానే ఇక్కడ చూస్తే ఆదినారాయణ రెడ్డి యాక్చువల్గా మంత్రి పదవిని ఆశించారు. అయితే ఆదినారాయణ రెడ్డి బీజేపీ జమ్మలమడుగు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి నాయకుడు, ఆయనకి విప్గా అవకాశం ఇచ్చారు. అలానే మిగతా పార్టీలో పార్టీలో ఉన్నటువంటి మిగతా నాయకులకు కూడా సామాజిక సమీకరణల రీత్యా పదిహేను మందికి విప్ పదవులు దక్కినాయి. ఎందుకంటే నంబర్ చాలా పెద్దది, మొత్తం నూట అరవై నాలుగు మంది సభ్యులు అధికార పక్షంలోనే ఉన్నారు కాబట్టి ఎక్కువ పదవులు దక్కినాయి. మొత్తం పదిహేను విప్ పదవులు, అలానే ఒక చీఫ్ విప్ పదవి. ఈ జాబితాలో పదహారు మంది ఉన్నారు. సో ఆ లిస్ట్ ఒకసారి చూద్దాం. అరవ శ్రీధర్ జనసేన పార్టీ నాయకుడు, రైల్వే కోడూరు నుంచి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఆయన ఆయన విప్గా అవకాశం దక్కించుకున్నారు. ఇక అశోక్ బెందాళం ఇచ్చాపురం నుంచి గెలుపొందినటువంటి నాయకుడు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయనకి విప్గా అవకాశం దక్కింది. బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం నుంచి జనసేన పార్టీ నుంచి గెలుపొందినటువంటి నాయకుడు, ఆయనకి విప్గా అవకాశం ఇచ్చారు. బొమ్మిడి నారాయణ నాయకర్ ఆయనకి నరసాపురం నుంచి గెలిచారు, జనసేన పార్టీ నాయకుడిగా, ఆయన కూడా విప్గా అవకాశం దక్కింది. ఇక బోండా ఉమామహేశ్వరరావు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిచారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయనకి విప్గా అవకాశం దక్కింది. ఇక బోండా ఉమా తర్వాత చూస్తే దాట్ల సుబ్బరాజు అంటే దాట్ల బుచ్చిబాబు అంటారు, ముమ్మిడివరం ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలుపొందారు, ఆయనకి విప్గా అవకాశం దక్కింది. యనమల దివ్య ఆమె మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా తుని నియోజకవర్గం నుంచి గెలిచారు టీడీపీ అభ్యర్థిగా, ఆమెకి విప్ పదవి దక్కింది. ఇక థామస్, డాక్టర్ థామస్కి అవకాశం దక్కింది. Gangadhara Nellore reserved constituency, Telugu Desam party, ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో నియోజకవర్గం ఇది, ఆయనకి విప్గా అవకాశం దక్కింది. ఇక జోగేశ్వరి తోయక జోగేశ్వరి కురుపాం నియోజకవర్గం, ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం ఇది, టీడీపీ అభ్యర్థిగా గెలుపొందారు, ఆమెకి విప్ పదవి దక్కింది. కాలువ శ్రీనివాసులు విప్ పదవి దక్కింది. రాయదుర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. గతంలో మంత్రిగా చేసినటువంటి అనుభవం కూడా ఉంది. అలానే ఎంపీగా కూడా చేసినటువంటి నాయకుడు. ఇక ఇంకా మిగతా నియోజకవర్గాల పరంగా చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతాలు అంటే రాయలసీమ, ఇటు దక్షిణ కోస్తా, అటు ఉత్తరాంధ్ర, అలానే ఉభయ గోదావరి జిల్లాలు, వీటన్నిటికీ తగ్గట్టుగానే ఈ అలాట్మెంట్స్ చేసినట్టు కనిపిస్తుంది. మాధవి మాధవి రెడ్డప్ప గారి కడప ఎమ్మెల్యేగా గెలుపొందారు టీడీపీ అభ్యర్థిగా, ఆమెకి విప్ పదవి దక్కింది. ఇక పీజీవీఆర్ నాయుడు గణబాబు విశాఖపట్నం వెస్ట్ నుంచి టీడీపీ అభ్యర్థిగా గెలిచారు, ఆయనకు విప్ పదవి దక్కింది. తంగిరాల సౌమ్య నందిగామ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా నుంచి టీడీపీ అభ్యర్థిగా గెలిచారు, ఆమెకు విప్ పదవి దక్కింది. అలానే యార్లగడ్డ యార్లగడ్డ వెంకట్రావు గన్నవరం నియోజకవర్గం నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధి, ప్రస్తుత కృష్ణా జిల్లా, విభజిత కృష్ణా జిల్లాలో కూడా ఇదే నియోజకవర్గం ఉంది. అంటే మచిలీపట్నం పార్లమెంట్ స్థానం పరిధిలో ఉండేటువంటి నియోజకవర్గం. అక్కడి నుంచి యార్లగడ్డ వెంకట్రావు ఫస్ట్ టైం గెలుపొందారు, ఆయనకి విప్ పదవి దక్కింది, టీడీపీ అభ్యర్థిగా గెలుపొందినటువంటి. ఇది మొత్తం మీద పదిహేను మందికి విప్ పదవులు దక్కాయి. అలానే మిగతా అసెంబ్లీలో మిగతా పదవులకి సంబంధించినటువంటి నియామకాలు అన్నీ పూర్తయినాయి. అయితే ఆసక్తికరమైనటువంటి మలుపు ఏంటంటే ఇందులో కీలకమైనటువంటిది ఇప్పటి వరకు ఉపసభాపతి నిర్ణయం జరగలేదు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించి సభాపతిగా అయ్యన్న పాత్రుడు బాధ్యతలు తీసుకున్నారు. కానీ ఉపసభాపతి ఎవరు అనేటువంటి చర్చకి ఒక కన్క్లూజన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు. రఘురామ కృష్ణరాజుని ఉపసభాపతిగా డిసైడ్ చేశారు. దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ రావాలి. అలానే ఆయన బాధ్యతల స్వీకారానికి కూడా ప్రిపేర్డ్గా ఉన్నారు. ఈ సెషన్లో ఆ ప్రక్రియని పూర్తి చేస్తారు. ఇక శాసన మండలికి సంబంధించినటువంటి విప్ పదవుల నియామకాలను కూడా ఏపీ సీఎం కంప్లీట్ చేశారు. అధికార కూటమి పక్షాన ఆయనకు ఉన్నటువంటి బలాలను దృష్టిలో పెట్టుకొని చూస్తే, ఎందుకంటే శాసన మండలిలో ఇప్పటికి కూడా విపక్ష వైసీపీ బలమే ఎక్కువ ఉంది. అయితే ఉన్నటువంటి నంబర్స్ రీత్యా మూడు విప్ పదవులు, ఒక చీఫ్ విప్ పదవి వచ్చింది. సో ఆ క్రమంలో పంచుమర్తి అనురాధ బీసీ వర్గాలకు చెందినటువంటి నాయకురాలు, ఆమెకి విప్ పదవి, ఇక్కడ చీఫ్ విప్ పదవి దక్కింది. టీడీపీ అభ్యర్థిగా ఆమె గెలుపొందారు. స్థానిక సంస్థల కోటాలో మొదట తిరుగుబాటు, ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు విపక్షంలో ఉన్న సందర్భంలో, తెలుగుదేశం పార్టీ విపక్షంలో ఉన్న సందర్భంలో వైసీపీ పైన సాధించినటువంటి మొదటి ఎమ్మెల్సీ ఎన్నికలో పంచుమర్తి అనురాధ గెలిచారు. అక్కడి నుంచి గ్రాడ్యుయేట్స్ కోటాలో కూడా తెలుగుదేశం పార్టీ విజయబావుట ఎగరేసింది. ఆ పరంపర అసెంబ్లీ ఎన్నికల వరకు కొనసాగింది. సో పంచుమర్తి అనురాధకి చీఫ్ విప్ పదవి తెలుగుదేశం పార్టీ నాయకురాలు శాసన మండలిలో ఆమెకు దక్కింది. ఇక మిగతా విప్ పదవుల విషయంలో వేపాడ చిరంజీవిరావు గ్రాడ్యుయేట్స్ కోటాలో తెలుగుదేశం పార్టీ నుంచి ఉత్తరాంధ్ర నుంచి గెలుపొందినటువంటి నాయకుడైన ఆయనకి విప్ పదవి దక్కింది. కంచర్ల శ్రీకాంత్ రాయలసీమ, దక్షిణ రాయలసీమ నుంచి గెలుపొందినటువంటి పట్టభద్రుల నియోజకవర్గంలో గెలుపొందినటువంటి నాయకుడు, టీడీపీ నాయకుడు, ఆయనకి విప్ పదవి దక్కింది. ఇక నాలుగో పదవి జనసేన పార్టీకి ఈ మధ్య రీసెంట్గా ఎమ్మెల్యే ఎంపీ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి నాయకుడు పిడుగు హరిప్రసాద్కి దక్కింది. ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి నాయకుడు ఏకగ్రీవంగా ఎన్నికైంది, ఆయనకి విప్ పదవి దక్కింది. సో శాసన మండలిలో ముగ్గురు విప్పులు, ఒక చీఫ్ విప్ నియామకానికి జరిగింది. ఆల్రెడీ శాసన మండలిలో విపక్ష నేతగా యనమల రామకృష్ణుడు వ్యవహరించారు. ఇప్పుడు అధికార కూటమిగా మారింది కాబట్టి విపక్ష నేత పాత్ర ఇప్పుడు బొత్స సత్యనారాయణ వైసీపీ నాయకుడిగా ఆయన చేస్తున్నారు. సో అధికార కూటమి బలం శాసనమండలిలో పరిమితంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ నియామకాలు కూడా ఆసక్తిగా మారి ఆల్రెడీ ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ కోటాకి సంబంధించి మూడు నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేటువంటి అంచనాలు వేస్తున్నారు. సో మొత్తం ఈ ఈ అపాయింట్మెంట్స్ అన్నింటిలో కూడా ఆసక్తికరంగా ఉన్నటువంటి అపాయింట్మెంట్ రఘురామకృష్ణరాజు ఉండి ఎమ్మెల్యేగా గెలుపొందారు, మంత్రివర్గంలోకి వస్తా అన్నారు, వచ్చే అవకాశాలు ఉన్నాయనేటువంటి ప్రచారం ఎక్కువగా జరిగింది. కానీ చివరి నిమిషం వరకు ఆయనకి ఏ పదవి దక్కలేదు. ఫైనల్గా స్పీకర్ పోస్ట్ అనేటువంటి చర్చ కూడా జరిగింది. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ పదవిని రఘురామకృష్ణరాజుకి వరించబోతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఆయన నిర్ణయం ఆల్రెడీ తీసుకున్నారు. ఈ సెషన్లో దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ వస్తే డిప్యూటీ స్పీకర్ పదవిలో రఘురామకృష్ణరాజు కూర్చోవడం ఖాయంగా కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.